హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
ఈరోజు విశాఖలో 33వ వార్డు నుండి చంద్రబాబు నాయుడు సీతంపేట సభకు భారీగా బయలుదేరుతున్న టిడిపి కార్యకర్తలు, నాయకులు బంటుపల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఒక 15 ఆటోల పైన జనాలు వెళ్ళడం జరుగుతుంది. మరెన్నో విషయాలు ఆయన మాటల్లో.
నా పేరు సూర్యనారాయణ. ఈవేళ మరి చంద్రబాబు నాయుడు గారు ఒక సీతంపేటలో మీటింగ్ పెట్టిన సందర్భం మీద 33వ వార్డు నుంచి 15 ఆటోలతో మరి ఆటో గంటకి 10 మంది చొప్పున మరి ఒక తరలించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎలక్షన్ మేము వస్తాం మేము వస్తాం చెప్పి మేము వద్దన్నా సరే మా రామ కాలేదు, మా జనాలు సరే పెద్ద చిన్న పిల్లలు అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి సమయం స్థాపనమైంది. ఈవేళ రాబోయే రోజు రేపు చంద్రబాబు నాయుడు సీఎం చేయాలి, మన రాష్ట్రాన్ని కాపాడాలని ఉద్దేశం మీద ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముందుకు వస్తున్నారు. మరి ఈవేళ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆస్తులు కూడా రేపు పొద్దున మనం గార్చీనికి అనేక చట్టాలు తీసుకొచ్చి ప్రజలను మోసగించి రైతులు కూడా మోసగించి భూముల మీద పట్టా పాస్పుస్తకాల మీద వాళ్ళ ఫోటో పెట్టుకొని రాబోయే రోజుల్లో భూములు కూడా ఆక్రమించడానికి ట్రై చేస్తున్నారు. ఆయన మళ్ళీ రాష్ట్ర గారిని మళ్ళీ ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు కనబడ వస్తే ప్రభుత్వం అంతా కూడా నాశనం అయిపోయి ప్రజల్లో కూడా నాశనం అయిపోయి తర్వాత భూములన్నీ కూడా కాజేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈవేళ విశాఖపట్నంలో రుషికొండ కూడా ఎలా గుండు చేశాడో అలాగే రైతులందరికీ గుండు చేసి ఆ భూములన్నీ కూడా ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించి రేపు రాబోయే రోజు ఎలక్షన్లో 13 తారీఖున సైకిల్ గుర్తు మీద ఓటేసి ఈవేళ దక్షిణ నియోజకవర్గంలో గ్లాస్ గుర్తు మీద ఓటేసి మరి ఇద్దరు అభ్యర్థులు గెలిపించి రాష్ట్రాన్ని ప్రజలందరూ కాపాడతారని.